ఎదురింటి వాళ్ళు మూడు మామిడికాయలు ఇచ్చారు. ఇంకా పప్పు చేద్దామనేసి కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు, మూడు మామిడికాయ ముక్కలు, ఒక కట్ట మెంతికూర, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్ అయితే ఉడికించుకుంటున్నా. ఆవిరంతా పోయిన తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు, రెండు స్పూన్లు కారం వేసి పప్పు గుత్తితో అయితే రుబ్బేసుకుంటానండి. ఇంకా తాలింపు కోసం అయితే గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయ వేసి తాలింపు దోరగా ఫ్రై అయిన తర్వాత రుబ్బుకున్న పప్పు వేసుకుంటే చాలా టేస్టీ కమ్మగా ఉంటుంది. ఇంకా దాంట్లోకి నంచుకోవడానికి ఆమ్లెట్ కానీ చేయమన్నారు మా పిల్లలు. ఇంకా వాళ్ళ కోసం అయితే కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆమ్లెట్ కానీ వేసేసుకున్నా. ఆమ్లెట్ ఫ్రై అయిన తర్వాత అటువైపు కానీ కలిచేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో మామిడికాయ మెంతికూర పప్పు, నెయ్యి, ఆమ్లెట్ వేసుకొని నంచుకొని తింటున్నాం. ఈ వీడియో నచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్.